Sasikala తాను చేసే శపథాలు నెరవేర్చుకునే పనిలో ఉన్నారట. జైలు నుంచి తన ఒక్కో రాజకీయ శత్రువును మట్టి కరిపిస్తున్నారని విశ్లేషణలు వస్తున్నాయి. అసెంబ్లీ సాక్షిగా పళనిస్వామిని బలపరీక్షలో నెగ్గించుకున్న శశి తనను సీఎం కాకుండా అడ్డుకున్న డీఎంకే అధినేత స్టాలిన్కు తీవ్ర పరాభవం చేయించారు. ఇదే Sasikala మొదటి శపథం అంటున్నారు. ఇక రెండో శపథం తలైవర్ Rajinikanth కు చుక్కలు చూపించడమేనని తమిళ తమిళులు అనుమానిస్తున్నారు. బీజేపీతో అంటకాగుతూ తన కనుసన్నల్లో నడిచే సర్కార్ను కూల్చేందుకు Rajinikanth కుట్ర పన్నుతున్నారనేది Sasikala కోటరీ అనుమానం అని తెలుస్తోంది. మరోవైపు తమిళనాడులో రాజకీయ అనిశ్చితిని క్యాష్ చేసుకునేందుకు Rajinikanth పార్టీ పెట్టబోతున్నారని ప్రచారం సాగుతోంది. తెర వెనుక మోడీ ఆశీస్సులున్నాయని వార్తలొస్తున్నాయి. జైలుకు వెళ్లే ముందు Sasikala జయలలిత సమాధి వద్ద రౌద్ర రూపంతో శపథం చేశారు. మూడుసార్లు సమాధి వద్ద కొట్టి ప్రతిజ్ఞ చేశారు. అయితే దీనిపై రకరకాల ప్రచారం సాగింది. అన్నా డీఎంకే వెబ్సైట్లో కుట్ర, వెన్నుపోటు, చీకటి నుంచి విజయవంతంగా బయటకు వస్తా అని Sasikala మూడుసార్లు జయలలిత సమాధి వద్ద శపథం చేశారని వివరణ ఇచ్చారు. Sasikala జైలు నుంచే త్వరలో తన రెండో శపథం నెరవేర్చుకోనున్నారని టాక్. అది Rajinikanth ను దెబ్బకొట్టడమేనని తమిళనాడులో ప్రచారం సాగుతోంది. Rajinikanth, ఆయన భార్యపై కొన్ని కేసులు ఉన్నాయి. వీటిని తిరగతోడాలని శశి కనుసన్నల్లో నడిచే పళనిస్వామి సర్కారు ప్రయత్నిస్తోందట. ఇదే జరిగితే తలైవర్ అభిమానులు తిరగబడడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.